ఇప్పుడు నేను చండి దాల్ పప్పు అండి. దాల్ పప్పు అంటే ఏంటో అనుకోవచ్చు, ఏమీ కదండి, ఇది పచ్చి శనగపప్పు అండి. ఈ పచ్చి పప్పు శనగపప్పుతో నేను ఫ్రై చేస్తానండి. మనం చూడండి మిక్సరీల్లో మనం తింటుంటాం, ఇలాంటి పప్పు వస్తుంటుంటుంది. కానీ మనం ఇంట్లో పెద్దగా చేసుకొని ఉండం, మనం మిక్సరీలో మనకు తెలుసు. అలా కాకుండా మన ఇంట్లోనే మనం ఈజీగా ఈ దాల్ పప్పు చేసుకోవచ్చండి. టీల్లోకి, సాయంత్రం పూట్ల స్నాక్స్ కింద పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఈజీగా చేసుకునే ప్రొసీజర్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు నేను చెప్తున్నాను. నా పేరు uma kiran. ఈ డిష్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిశనగపప్పు, ఉప్పు, కారం, పాస్తా ప్యాకెట్, మసాలా ప్యాకెట్ అండి, వేయించడానికి ఆయిల్. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను దాల్ పప్పు ఎలా ఫ్రై చేయాలో మీకు చూపిస్తానండి. ఈ పప్పును నేను ఒక గంట నానబెట్టుకొని తీసుకోవాలండి. నానబెట్టుకొని, ఎందుకంటే పప్పును శుభ్రంగా కడిగేసి ఒక గంట నానబెడితే కొంచెం పెద్దగా వస్తుంది. ఈ పప్పు నానబెట్టేసి పక్కకు తీసుకొని ఈ పప్పుని మనం కొంచెం ఆరబెట్టాలండి. నేను నేను నీటిలో పప్పును నానబెట్టుకున్నానండి గంట. ఇది నానబెట్టుకొని ఈ పప్పుని పక్కకు తీసి నేనైతే ఇగోటండి వాటర్లోని ఒక గంట నీటిలో వేసి నానబెట్టానండి. ఇగోటండి ఇలా వచ్చాయి, చూసారా ఎంత బాగా వచ్చాయో ఇవి. ఇలా వచ్చిన ఈ పప్పుని మనం ఈ నీటిలో నానబెట్టుకుని గంట నానబెట్టుకున్న పప్పుని మనం నీటిలోంచి తీసి ఇది కొంచెం ఆరబెట్టుకోవాలండి. ఇది ఆరబెట్టుకున్నాక నేను ఒక క్లాత్ వేసుకొని ఈ పప్పుని నేను కొంచెం క్లాత్ మీద ఆరబెడుతున్నానండి. ఎండలో కాదండి, ఇలా నేను పప్పుని ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే తడి అది ఉండకూడదు. మనం పప్పుని ఫ్రై చేసుకుంటాం కదా, నెల ఉంటాయి కదా, చక్కగా నెల రోజులు మనం ఇలా ఈ పప్పుని ఆరబెట్టి ఆయిల్లో ఫ్రై చేసామంటే నెల రోజులు మనం స్టాక్ పెట్టుకొని ఇంట్లో ఉంచుకోవచ్చండి. తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు నేను కళాయిలో ఆయిల్ పోసుకుంటానండి. కళాయిలో నేను ఆయిల్ పోసుకున్నాను. నేను ఈ పప్పుని చూడేసారా, నేను ఇలా కొంచెం గుడ్డతో నేను తుడుచుకొని ఆరబెట్టుకున్నానండి. ఎండలో మాత్రం వేయలేదు. ఇగో చూడండి, నీరు లేదు కదండి. ఇప్పుడు నేను ఈ దాల్ పప్పుని ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఇప్పుడు నేను ఈ పప్పుని ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఇది కొంచెం బాగా వేగాలి.
బాగా వేపాలండి. ఎక్కువ మంట పెట్టేకండి, కొంచెం మీడియం సైజులో మంట పెట్టండి. అలా అయితేనే పప్పు బాగా వేగుతుంది. మనకి నెల రోజులు దాకా నిలవ ఉంటాయండి ఈ దాల్ పప్పు. ఇంట్లో ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇవి బాగా వేగాలి, ఇంకా వేగాలండి. ఇలా ఎర్రగా వచ్చిందాక మనం వేపుకోవాలండి. అయిపోయింది. ఇప్పుడు ఇవి తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇవి తీసుకొని మనం ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం వేగటానికి టైం పడుతుందండి, కానీ నెల రోజులు నిలవ ఉంటాయి. ఇలా ఎర్రగా వచ్చిందాక మనం వేపుకోవాలండి. అయిపోయింది. ఇప్పుడు ఇవి తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇవి తీసుకొని మనం ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం వేగటానికి టైం పడుతుందండి, కానీ నెల రోజులు నిలవ ఉంటాయి. నేను మీకు రెండు డిఫరెన్స్లో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో కొంచెం వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం కారం. నేను పాస్తా మసాలా చెప్పాను కదండి, ఈ పాస్తా మసాలా నేను వేస్తున్నాను. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని వేస్తున్నాను. ఇలా చేసుకోవచ్చు ఓన్లీ, లేదంటే కొంచెం సాల్ట్, కొంచెం కారం ఇవే వేసుకొని మనం రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చండి. నేను టేస్ట్ మీకు ఏ డిఫరెంట్ మీకు నచ్చితే ఆ టేస్ట్ మీరు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. నేను పాస్తా మసాలా వేసి మీకు చూపించాను. ఈ టేస్ట్ నచ్చితే ఇలా చేసుకోవచ్చు, లేదు మామూలుగా సాల్టు కారం వేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చండి. రెండు డిఫరెంట్లలో నేను మీకు చూపించాను. చూసారు కదండి.
అయిపోయింది. చాలా ఈజీగా నేను ఇది ఉప్పు కారం కలిపిన దాంతో నేను చేశానండి. ఇది కొంచెం పాస్తా మసాలా డిఫరెంట్గా ఉంటుందని నేను పాస్తా మసాలా వేసి చేశాను. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. నెల రోజులు మనం స్టాక్ పెట్టుకుంటే, డబ్బాలో వేసుకుని స్టాక్ పెట్టుకుంటే ఉంటాయండి. పిల్లలకి సాయంత్రం పూట్ల స్నాక్స్ కింద తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా రుచిగా ఉండే చాలా రుచిగా ఉండే డాల్ పప్పు అండి. మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకునే ఈ డాల్ పప్పు రెండు రకాలుగా చేసుకోవచ్చు. పాస్తా మసాలా కాకుండా మ్యాగీ మసాలాతో కూడా మనం కలుపుకొని చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.